హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. మేమైతే బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి యాక్చువల్లీ మేము ఒక టెంపుల్ని విజిట్ చేయడం జరిగిందండి లాస్ట్ వీక్. బట్ అది నేను అప్లోడ్ చేయలేకపోయాను. దాని గురించి పూర్తి డీటెయిల్స్ మీకు నేను ఇప్పుడు చెప్తానమాట. ఆ టెంపుల్ వచ్చేసి స్కందగిరి అండి. స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఈ టెంపుల్ సికింద్రాబాద్ లో ఉంది. వారాసిగూడ పద్మారావు నగర్ మధ్యలో ఉంటుందన్నమాట. సో అంటే ఆ ఏరియా వాళ్ళు అయి ఉన్నట్లయితే అది తెలుస్తుంది. ఇంతకు ముందు మీరు ఎవరైనా విజిట్ చేసినా కూడా ఐడియా ఉండుంటుంది మీకు. కానీ టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. చాలా పెద్ద టెంపుల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది. అక్కడ ట్యూస్డే రోజు వెళ్ళి నిమ్మకాయ దొప్పలలో సో దీపాలు వెలిగించుకున్నట్లయితే చాలా మంచి జరుగుతుంది. అండ్ అంటే
ఎటువంటి గ్రహ దోషాలున్నా కూడా, సో మన అంటే మనసు బాగలేకపోయినా, ఏమైనా చిరాకుగా ఉన్నా, కొన్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం కదండి. సో అలాంటి టైంలలో డెఫినెట్గా విజిట్ చేసినట్లయితే చాలా బాగుంటుందని
అందరూ కూడా వస్తుంటారు. ఆ టెంపుల్ విజిట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఇంతకు ముందు మన ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళకి అండ్ అక్కడ పద్ధతి తెలిసిన వాళ్ళకైతే చాలా వరకు అలా నమ్మకం కుదిరిందనమాట. అండ్ పక్కనే ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆంజనేయ స్వామి టెంపుల్స్ నేను చాలా విజిట్ చేశానండి. కానీ టెంపుల్ లోపల విగ్రహము చాలా హైట్ లో ఉంటుంది. మేము వెళ్ళి పూజ చేసుకొని, మేము ఇక్కడ నుంచి వెళ్ళి అక్కడ పూజ కార్యక్రమం అదంతా కంప్లీట్ చేసుకునేసరికి మధ్యాహ్నం 12 అయిందనమాట. 12, 12:30కి క్లోజ్ అక్కడ టెంపుల్. మళ్ళీ 3 o'clockకి స్టార్ట్ అవుతుందంట. ఎవ్రీ ట్యూస్డే 3 o'clock నుంచే అక్కడ దీపాలు వెలిగించడం అనేది జరుగుతుంది. అమ్మవారు ఉంటారు, దుర్గాదేవి అండ్ దక్షిణామూర్తి టెంపుల్ ఉంటుంది. అందులోనే అదే గుడిలో అన్నీ ఉంటాయన్నమాట. చుట్టూ కూడా శివుడు గుడి ఉంటుంది, శివలింగంది అన్ని. ఇంకా మీరు చూసినట్లయితే ఒకసారి మీరు విజిట్ చేసినట్లయితే డెఫినెట్ గా మీకు అర్థమవుతుందండి అక్కడ ఏమేమి ఉంటాయి అనేది. సో ఎవరైనా మనకి హైదరాబాద్ లోకల్లో ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఎప్పుడైనా మీరు హైదరాబాద్ విజిట్ చేయడానికి వచ్చినప్పుడు, మీ రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఒకసారి అయితే ఖచ్చితంగా ఆ టెంపుల్ని అయితే విజిట్ చేయండి. చాలా ప్రశాంతంగా అనిపించింది మాకైతే. అండ్ మాకు ఇది కూడా ఒకరు సజెస్ట్ చేశారు, మాకు తెలియదు అక్కడ ఈ టెంపుల్ ఉంటుందని. 1.5 ఇయర్ మేము అక్కడ ఉన్నామే కానీ అసలు ఆ టెంపుల్ ఉంటుందనే విషయం మాకు తెలియదు అనమాట. సో డెఫినెట్ గా అయితే మీరు ఒకసారి అయితే హైదరాబాద్ వచ్చినప్పుడు విజిట్ చేయండి తప్పకుండా. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, నిమ్మకాయ రూపాయల్లో దీపాలు పెట్టాలి అనుకున్న వాళ్ళు 5 కానీ 9 కానీ 3 కానీ 5 కానీ 9 కానీ 21 కానీ 11 21 అలా పెట్టుకోవచ్చు అనమాట. మనం ఇంటి దగ్గర ప్రిపేర్ అయినా చేసుకొని వెళ్ళొచ్చు. అక్కడ కూడా అన్ని సెట్ ఇస్తారు, మొత్తం ఒక ప్లేట్ లో సెట్ ఇస్తారు. అండ్ టోకెన్ తీసుకున్నట్టయితే ఒక రోల్ లాగా కూర్చొని దీపాలు వెలిగించుకోవాలి. అండ్ అంటే నేను మొత్తం టెంపుల్ లోపల తీయడానికి పాసిబిలిటీ లేదండి, చాలా స్ట్రిక్ట్ గా ఉంది. అసలు ఫోన్స్ అయితే అస్సలు ఓపెన్ చేయనీయట్లేదు. కొంచెం అంటే లోపల దేవుడి రూమ్ దేవుడి గర్భగుడి దగ్గర అక్కడైతే ఎక్కడ ఓపెన్ చేయించలేదు. మేము పూజ చేసుకున్న అంటే దీపాలు పెట్టుకున్న ప్లేస్ లో కొంచెం అంటే అందరూ తీసుకుంటున్నారు. సో అందుకోసమనే నేను కూడా కొంచెమే క్లిప్ తీసాను. మేము పూజ అంతా కార్యక్రమం అంతా కంప్లీట్ అయ్యేసరికి గుడి క్లోజ్ అయిపోయిందని చెప్పాను కదా. సో ఇంకా కిందికి వచ్చిన తర్వాత టెంపుల్ ముందు ఫొటోస్ అట్లా మీకు చూపెడదామని చెప్పేసి కొంచెం వీడియో అలా తీసానండి. అండ్ మీరు ఎర్లీగా వెళ్ళండి, అంటే 10 లోపు వెళ్ళండి. 10, 11 లోపు వెళ్తే మీకు మంచిగా దర్శనము అవన్నీ కూడా మంచిగా జరుగుతాయి. లేదు అని అంటే ఈవినింగ్ 3 o'clock నుంచి వెళ్ళండి. ట్యూస్డే రోజు చాలా మంచిదంట. సో మీకు తెలుసు కదా, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం కొలిచేది ఎప్పుడు కూడా ట్యూస్డేనే ఉంటుంది. రెగ్యులర్ టైమింగ్స్ లో వీక్ లో కూడా వెళ్ళొచ్చు. ట్యూస్డే అయితే ఇంకొంచెం విశిష్టత అన్నమాట. సో తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి. నేను ఆ టెంపుల్ గురించి క్లిప్పింగ్ అనేది ఇప్పుడు యాడ్ చేసి చూపిస్తాను మీకు ఆ వీడియో అనేది. అండ్ ఇంకా రిమైనింగ్ అంతా కంటిన్యూగా వాచ్ చేయండి. Thank you.
ఇలా ఈ విధంగా మేము దీపాలను వెలిగించుకున్నాము. నిమ్మకాయ డప్పల్లో 9 దీపాలు వెలిగించుకున్నామండి. పువ్వొత్తి కుంది ఒత్తులను ఉంటాయి కదా, సో ఆవు నెయ్యిలో ముందుగానే నానబెట్టేసుకున్నాం అనమాట. నానబెట్టేసుకొని గుడికి వెళ్ళినప్పుడు సో ఒక్కొక్కటిగా పెట్టేసుకొని దీపాలు వెలిగించుకున్నాము. పసుపు కుంకుమ బియ్య పిండితోటి ముగ్గు వేసేసుకొని విస్తారాకులో దాని కింద వేసేసుకొని ఇలా వెలిగించాలన్నమాట. ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత నైవేద్యంగా అరటి పండ్లు పెట్టాము. అక్షింతలు అవన్నీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వెళ్ళామన్నమాట. సో ఇది టెంపుల్ అంటే మొత్తం చుట్టూ అంతా కూడా ఇలా ఉంటుందండి. మెయిన్ రోడ్డు మీదనే ఇలా ఉంటుందన్నమాట. చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ కూడా. సో పక్కనే ఆంజనేయ స్వామిది ఉంటుంది, మీకు చెప్పాను కదా, శ్రీ స్కందగిరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం అన్నమాట. సో మేము దర్శనం అంతా కంప్లీట్ చేసుకునే లోపు కింద మెయిన్ ద్వారాలు ఉంటాయి కదండి, అంటే ఎంట్రన్స్, అవి క్లోజ్ చేసేసారు. ఇంకెవరిని పైకి రానివ్వలేదు. లోపల ఉన్న వాళ్ళందరూ దర్శనం చేసేసుకొని కిందికి వచ్చేసారనమాట. మీరు చూసినట్లయితే ఆ ద్వారం ముందు కూర్చొని ఉన్నారు. అంటే వాళ్ళు 3 o'clock కోసం, అంటే 3 o'clock open అయిన తర్వాత దర్శనం చేసుకుందామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట. వేరే వేరే ఊర్ల నుంచి కూడా వస్తారండి. సో అందుకోసమనే అక్కడ బయట విలేజెస్ నుంచి వేరే ఊరు నుంచి వచ్చిన వాళ్ళు అలా ఉన్నారనమాట. ఇది వచ్చేసి జాన్ ఫస్ట్ రోజు మార్నింగ్ మాకు బ్రేక్ఫాస్ట్ కోసం అని చెప్పేసి గారెలు సేమియా ప్రిపేర్ చేశానండి. ఇక్కడ ఆల్రెడీ నేను నీట్గా వాష్ చేసేసుకొని నానబెట్టుకొని వాష్ చేసేసుకొని అంటే వడకట్టడానికి అని చెప్పేసి అట్లా బౌల్లోకి వేసి పెట్టుకున్నాను, వాటర్ అంతా పోయేలాగా. దాని తర్వాత వెట్ గ్రైండర్లోకి వేసేసుకుంటున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా గారెల పిండి వెట్ గ్రైండర్లోనే వేస్తాను. దోశ బ్యాటర్ గారెలకి వీటికి వెట్ గ్రైండర్ యూజ్ చేస్తాను. ఒక ఇడ్లీకి ఒక్కదానికి మిక్సీకి యూజ్ చేస్తాను. ఎందుకంటే చాలా తక్కువ క్వాంటిటీలో ఉంటుంది కదా ఇడ్లీ అనేది. సో ఫ్రెష్గా ఎప్పటికప్పుడు చేసేసుకుంటాం అనమాట. అండ్ ఇంకోటి ఇక్కడ పాలు కాగబెట్టుకుంటున్నాను, సేమియా కోసం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. స్వీట్ ఐటమ్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి సేమియా చేశాను అనమాట. బాంబినో యూజ్ చేస్తాను నేను. అండ్ జీడిపప్పు అవన్నీ కూడా వేసేసి చేసేసాను. ఫాస్ట్గా లేట్ అవుతుందని చెప్పేసి ఇంకా వీడియో తీయలేదు, ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసాను అనమాట. సో సేమియా కూడా, సేమియా కానీ పరమన్నం కానీ నాకు చిక్కటి పాలతో చేస్తే చాలా ఇష్టం అండి. ఇలా కొంచెం లూజ్గా ఉంచేసాను, ఎందుకంటే దాని తర్వాత చల్లారుతున్న కొద్దీ అది టైట్గా అయిపోతుంది, గట్టిగా అయిపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి కొంచెం లూజ్గానే అంటే లిక్విడ్ క్వాంటిటీలో ఉంచాను అనమాట. చాలా టేస్టీగా ఉండే ఆ రోజు <laughs> సేమియా. అండ్ ఇంట్లో చేసిన నెయ్యి కాబట్టి చాలా బాగుంటుంది.
ఆ!
ఇక్కడ గారెల పిండి అంతా కూడా కంప్లీట్ చేసేసాను, గ్రైండ్ చేసేసుకున్నాను.
ఆ!
ఇంకా అన్ని ఆనియన్స్ అవన్నీ కూడా వేసేసాను అనమాట. కొత్తిమీర, ఆనియన్స్,
3000? ఓహ్ my God!
పచ్చిమిర్చి, ఆనియన్స్ కొంచెం గ్రైండ్ చేసి వేస్తాను.
ఎందుకట్లా?
అవి కాకుండా మళ్ళీ కొన్ని ఆనియన్స్ కూడా నేను కట్ చేసి వేస్తాను.
అంత అవసరం ఏందంట?
సో జీలకర్ర అవన్నీ కూడా వేసేసుకున్నాను. ప్రీవియస్ వీడియోలో కూడా చాలాసార్లు నేను చూపెట్టానండి గారెల పిండి ఎలా చేస్తాను, ఏమేమి వేస్తాను అనేది.
ఎవరు విన్నారబ్బా అంతగానో అచీవర్స్ అయింది?
చాలా టేస్టీగా ఉంటాయి, మాకు చాలా ఇష్టం అన్నమాట. సో చూసారు కదా ఎలా ఉన్నాయో, <laughs> చాలా రౌండ్గా మంచిగా ఉన్నాయి. సో పిల్లలు ఏంటంటే ఇలా సేమియా విత్ గారెలు ఆ కాంబినేషన్లో తింటారు. సో ఇంకా ఆ రోజు నేను నాన్ వెజ్ ఏం చేయలేదని కూడా మీకు చెప్పాను లైవ్లో ఒకసారి. నేను ఆ రోజు ఏం చేయలేదు, జస్ట్ ఇలానే స్పైసీగానే కొంచెం స్పైసీగా ఉన్నాయని చెప్పేసి డైరెక్ట్గా తిన్నారు. దాని తర్వాత సేమియా కూడా తిన్నారనమాట. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ తెలుసండి? మా ఫ్యామిలీలో అయితే చాలామంది సేమియా విత్ గారెలు తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి సేమియా విత్ గారెలు. అంటే ఎవరైనా చూసినట్లయితే కొత్తగా అనిపిస్తుంటుంది మీకు. సో ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే మా పాప వాళ్ళకు ప్రాజెక్ట్ వర్క్ ఉందని చెప్పేసి సో ఇలా అంటే ఇలా చేసుకొని తీసుకొని రమ్మన్నారనమాట. ఫోటో ఫ్రేమ్ ఇది వచ్చేసి నేను ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదా పెద్దవి, వాటితోటి చేశాను. ఈ పిక్ మా పాప కృష్ణాష్టమికి రెడీ అయ్యి వెళ్ళింది, ఆ పిక్ అనమాట. My favourite pick, అందుకోసమని ఈ పిక్కే నేను పెట్టాను. అండ్ ఇలా డెకరేట్ చేసుకొని రమ్మని చెప్పారు చుట్టూ ఫ్రేమ్ కూడా. సో బ్యాక్ సైడ్ ఇలా ఎంటీగా ఉంచేసి అనమాట. థిక్నెస్ కోసం నేను కార్డ్బోర్డ్ పెట్టాను మధ్యలో. సో A4 అనేది చాలా తక్కువగా ఉంటుంది కదా అండి, పల్చగా ఉంటుంది కదా. సో అందుకోసమని థిక్నెస్ కోసం కార్డ్బోర్డ్ పెట్టి మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా కవర్ చేసేసాను వైట్ పేపర్ తోటి. సో ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామన్నమాట. మాకు చాలా ఇష్టమైన పిక్ అండి ఈ పిక్.